Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను law of attraction life coach ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, సెలబ్రిటీ కోచ్ ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. ఈ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన మీరందరికీ కూడా మీ కుటుంబంలో ఏం కోరుకుంటున్నారు, జాబులు, అప్పులు తీరటం, ఆరోగ్యకరంగా మారిపోవటం, స్ట్రెస్ నుంచి బయటపడటం, మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, ఆ గొప్ప శక్తి యొక్క ఆశీర్వాదాలతో ఉండాలని ఒక గురువుగా, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా మీ అందరి కోసం ప్రత్యేకంగా ఈ కొత్త సంవత్సరంలో స్పెషల్ గా మరీ మరీ విశ్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి జీవితాల్లో వెలుగు నిండాలని, మీ కుటుంబంలో మీ బిడ్డలతో ఎంతో సంతోషంగా అన్యోన్యంగా ఉండాలని హృదయపూర్వకంగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. Happy new year everyone. Dear friends, ఈ కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన మనం ఈ 1వ తేదీ నుంచి అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మనకు ఉండాలంటే మనం డబ్బు అందుకోబోయే ముందు విశ్వం, ఆ విశ్వశక్తి మనకు ఎలాంటి సంకేతాలు తెలియచేస్తుంది, ఎలాంటి శుభ సంకేతాలు అంటే ఆ విశ్వం మనకి ఎలాంటి ఈ ప్రపంచంలో ఆ సంకేతాలు మీరు ధనవంతుడు అవుతారు అని తెలియచేసే సంకేతాలు ఎలా ఉంటాయి, ఒక్కొక్కటి తెలుసుకుందాం. ముందుగా ఒకటి, మీరు రోడ్డు అంట వెళ్తుంటే అనుకోకుండా సడన్ గా మీకు డబ్బులు దొరుకుతాయి. అంటే అదొక సంకేతం అన్నమాట. ఏం చేయాలి ఆ డబ్బులు దొరికినప్పుడు? Thank you చెప్పాలి విశ్వానికి. Thank you universe, నీ సందేశాన్ని నేను ధనవంతుడు అవటానికి నువ్వు అద్భుతంగా నాకు ఆ సంకేతం ఇచ్చావు, నీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, thank you universe అని చెప్పి కృతజ్ఞతలు చెప్పాలి. ఒకటో సంకేతం. ఆ తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళినా చాలా ఈజీగా పని అవుతుంది. అందుకేతో చాలాసార్లు తిరిగి తిరిగి వేసారిపోయి ఉంటారు ఆ పని అవ్వక. ఇప్పుడు అలా కాదు, చాలా ఈజీగా అసలు ఎలా అయిందో అర్థం కాలేదు నాకు, అంత అద్భుతంగా మిరాకిల్గా జరిగింది అనిపిస్తుంది. ఎప్పటి నుంచో మీకు ఇవ్వని వాళ్ళు డబ్బులు వాళ్ళు సడన్ గా మీకు డబ్బులు తెచ్చిస్తారు. మీరు ప్రెజర్ చేయకపోయినా వాళ్ళకు వాళ్ళే మీకు ఇస్తారు. ఆ తర్వాత ప్రకృతి మీకు అనుకూలంగా మారుతుంది. అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవటం, చెమటలు పట్టేయటం, లేకపోతే ఎక్కడికి వెళ్తే బాబాయ్ ఈ ఏరియాకి ఎందుకు వచ్చా, నాకు ఏంటోలా ఉంది, ఆ వాతావరణం అంతా మనకి ఇబ్బందికరంగా ఉండా స్థితి కాకుండా చాలా ప్లెజెంట్ గా స్ట్రెస్ లేకుండా, అంటే ఆ వాతావరణం మీ శరీరానికి అనుకూలంగా మారుతుంది, ప్రకృతి మీకు అనుకూలంగా మారుతుంది. ఆ తర్వాత చల్లగాలులు ఆటోమేటిక్ గా మీ మనసుకి హాయినిస్తా ఉంటాయి, చాలా సంతోషాన్ని కలిగి ఉంటారు.
శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. హాని చేయాలనుకున్న వాడు సైలెంట్ అయిపోతారు. కోర్టు కేసులు సడన్ గా మీకు అనుకూలంగా మారతాయి. ఆ తర్వాత మీరు అనుకోకుండా ఆరు బయటకు వచ్చినప్పుడు మీరు ఏదాలాభంగా జనరల్ గా జస్ట్ ఊరికే అలా చూస్తే సడన్ గా ఇంద్రధనుస్సు చాలా పెద్దగా కనిపిస్తుంది. ఇంకా మీరు ఏ మార్గాన వెళ్తున్నా, ప్రకృతి పక్కంట వెళ్తున్నా, మీ ఇంటి మొక్కల దగ్గరికి వెళ్ళినా సడన్ గా ఆ సీతాకోక చిలుకలు మీ దగ్గర చుట్టూ తిరుగుతా ఉంటాయి. ఒక శుభ సంకేతం. ఇంద్రధనుస్సు కనిపించడం కూడా శుభ సంకేతం. ఈ ప్రకృతి మీకు అనుకూలంగా మీకు టెంపరేచర్ ని ఇరిటేట్ కాకుండా చాలా బాగుంది, వావ్ ఈ రోజు ఎంత బాగుందో వాతావరణం అనేలాగా అదొక శుభ సంకేతం. కోర్టు కేసులు సడన్ గా ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే అది వెంటనే క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత ఆ ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాల వెల్లువ మిరాకిల్ గా ఇతరులే వచ్చి మీరు పెట్టుబడి పెట్టేలాగా, మీ పేరుతో ఒక కంపెనీ స్థాపించేలాగా సడన్ గా మీకున్న అంతులేని జ్ఞానాన్ని వాళ్ళు ఉపయోగించుకునేలాగా వాళ్ళు మీ పేరుతో పార్ట్నర్షిప్ సడన్ గా ఒక ఆపర్చునిటీ వస్తుంది అనమాట. మనం ఇదివరకు చెప్పుకున్నాం, జిఎం రావు గారు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ ఢిల్లీలో కట్టినప్పుడు విదేశీయులు వచ్చి వాళ్ళు డబ్బు పెట్టి ఇతని పేరుతోని కంపెనీ స్థాపించి టెండర్ వచ్చేలా చేశారన్న. అది మిరాకిల్ అన్నమాట. అంటే ధనవంతులు అయ్యే ముందు ఇలాంటి సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. సడన్ గా ఒక నిధి లాంటిది, ఎవరో పెద్ద ధనవంతులు మీరు వెళ్తూ ఉంటే మీకు వాళ్ళకి ఒక కమ్యూనికేషన్ ఏర్పాటు చేస్తుంది యూనివర్స్. అంటే వాళ్ళకి వారసులు ఉండకపోవచ్చు, మేబీ మీ ద్వారా వారికి ఏదో చిన్న ఆ యొక్క హెల్ప్ అది వాళ్ళకి అది పెద్దగా చాలా పెద్ద మొత్తంలో అది ఉపయోగపడేలాగా చేసి వాళ్ళ ఆస్తి మీకు రాసివ్వచ్చు. అంటే ఈ మిరాకిల్ ఎలా జరుగుతాయి? నేను పేదరికంలో ఉన్నాను, లేకపోతే చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాను, లేకపోతే సాదా సీదనంగా నడుస్తున్నాను, సడన్ గా యూనివర్స్ నాకు మిరాకిల్ సంపన్నుని ఎలా చేస్తుంది? ఆ విశ్వ సంకేతాలు, ఆ శుభ సంకేతాలు ఎలా ఉంటాయంటే ఇలా అనుకోని ధనవంతులు మీకు పరిచయం చేస్తుంది. నిధి దొరకటం లాంటిది, డబ్బులు దొరకటం లాంటిది. ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు సడన్ గా హై ప్రమోషన్స్ రావటం జరుగుతుంది. అంటే ఆ కంపెనీ యాజమాన్యాన్ని అనంత విశ్వశక్తి చైతన్యపరిచి మీ ద్వారా ఆ కంపెనీకి ఏదో విలువైనటువంటి పని జరిగేలా చేసి సడన్ గా ఒక కంపెనీకి ఒక పెద్ద స్థాయి పోస్ట్ ఇప్పించేలా చేస్తుంది. మీ ద్వారా ఆ కంపెనీకి మీ ఐడియాతో, ఆలోచనలతో లాభాలు వచ్చేలాగా, టెండరో ప్రాజెక్టో మీరు చెబితే అయ్యేలాగా, ఆ కంపెనీ ఇంప్రెస్ అయ్యేలాగా, మీకు పెద్ద మొత్తంలో ఆ హై లెవెల్ పోస్ట్ వచ్చేలాగా ఇలాంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి అన్నమాట.
చాలా మంది అంటూ ఉంటారు, అదృష్టం వారికి ఇట్లా పట్టిందండి అని చెప్పేసి. అంటే అది ఎలా జరుగుతుంది? దానికదే జరగదు. మహోన్నతమైన విశ్వ మేధస్సు ఆ వ్యక్తి కోసం, మీ కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది కొత్త సంవత్సరంలో. మీరు కృతజ్ఞులై ఉంటే, విశ్వాస పాత్రులై ఉంటే, పాజిటివ్ గా అంటే అకుంఠిత దీక్షతో, అంత విశ్వాసం, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఉంటే మీ కళ్ళ ముందు అద్భుతాలు చూస్తారు. నమ్మకం అమ్మ లాంటిది అనేది ఎందుకంటే అమ్మ ప్రేమ చాలా విలువైంది, స్వచ్ఛమైంది. సో అనంత విశ్వశక్తి కూడా అలాంటి ప్రేమనే కురిపిస్తుంది. ఎందుకంటే ఈ భూమి అనే అతిపెద్ద ప్రపంచం అంతా కూడా ఇసుక రేణువుతో సహా అనంత విశ్వశక్తి ఆజ్ఞ లేందే అది ఏమి చేయలేదు. మనం ఒక పెద్ద పెద్ద యాక్సిడెంట్లు చూస్తాం చూడండి. ఆ వ్యక్తి అక్కడ రోడ్డు మీద నిలబడతాడు, అతనికి ఏమీ కాకుండా అది రకరకాలుగా మెరుగులు తిరిగి ఆ వ్యక్తి ఏరియా మాత్రం వదిలేసి మిగతా అంతా డ్యామేజ్ చేస్తుంది. లేకపోతే ఏంజల్ సడన్ గా ఆ వ్యక్తిని ఫుట్పాత్ మీద పెట్టేస్తుంది. అసలు ఫుట్పాత్ మీద పెట్టేసిన సంగతి కూడా ఆ వ్యక్తికి తెలియదు. అంత సెకండ్స్ లో ఒక మాయలా జరిగిపోతుంది అనమాట. అంటే ఏంజల్స్ కి వాహనం అవసరం లేదు, మన ఆత్మకి అవసరం లేదు. అది క్షణం అంటే కనురెప్ప పాటులో ఒక అద్భుతాన్ని చేసేస్తాయి అనమాట. మన పక్కనే ఏంజల్స్ ని రక్షణగా ఉంచుతుంది. ఆ స్మెల్ వెలకట్టలేని అద్భుతమైన అమోఘంగా ఉంటుంది. మీరు పడుకున్నప్పుడు రక్షకులుగా ఉంచుతుంది ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ ని. అంటే మనం చాలా కోట్ల మంది సైనికులు కూడా చేయలేని పనిని అనంత విశ్వశక్తి ఏంజల్స్ ద్వారా, ప్రాపంచిక శక్తుల ద్వారా, ఈ ప్రకృతి పంచభూతాల ద్వారా ఆ వ్యక్తిని అద్భుతంగా కాపాడుతుంది అనమాట. అంటే ఎవరైనా మిగతా రక్షకులు కునికిపాటు పడవచ్చు, వేరే వాడికి అమ్ముడుపోవచ్చు, కానీ అనంత విశ్వశక్తి ద్వారా ఎన్నుకోబడినటువంటి ఆ మహోన్నతమైన శక్తి ద్వారా ఆ ఆజ్ఞను తీసుకున్న వేరు వాడు అలా చేయడానికి ఉండదు, అవకాశమే ఉండదు. అంటే మనం ఈ ప్రపంచంలో అనేక మందిని నమ్ముతాం, నమ్మొద్దని కాదు. మీరు బతికి ఉండటానికి, నేను బతికి ఉండటానికి, ప్రపంచంలో జీవరాశులు మనుషులు జీవించి ఉంటున్నాము అంటే ఆ రిమోట్ కంట్రోల్ అంతా అనంత విశ్వశక్తి చేతిలో ఉంది. ఆ విశ్వం చెప్పాలి మీరు ఈ కొత్త సంవత్సరంలో అనంత విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. నా కోసం ఈ డబ్బుని, ఈ మనుషుల్ని, ఈ ప్రకృతిని, ఈ నిధి నిక్షేపాలని, నా ఆరోగ్యాన్ని, ఈ ప్రపంచాన్ని సమస్తాన్ని చైతన్యపరిచి నా కోసం మిరాకిల్ చేస్తుంది, పునఃసృష్టి చేస్తుంది అని చాలా ఇష్టంగా శరీరం నుంచి ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఆత్మాశ్రయంతో ఆ ఎనర్జీ లెవెల్స్ ని అద్భుతంగా విడుదల చేసి కృతజ్ఞతలు చెప్తూనే ఉండాలి ఉదయం నుంచి రాత్రి దాకా. మీరు డే 1 ఈ రోజు నుంచే 1వ తేదీ నుంచే కృతజ్ఞులై ఉంటే మీకు షార్ట్ కట్ లో అన్ని మీ దగ్గరికి వస్తాయి. ఈ ప్రపంచాన్ని మీ కళ్ళ ముందు మోకరిల్లా చేస్తుంది అనంత విశ్వశక్తి. నమ్మినప్పుడు ఆ నమ్మకం ఎంత గొప్పగా ఉండాలంటే చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో మీరు కృతజ్ఞతలు చెప్పండి. సమస్తాన్ని కలిగి ఉన్నాను, నన్ను డబ్బుతో సంపదలతో అత్యద్భుతంగా యవ్వనంతో సంపూర్ణ ఆరోగ్యంతో నన్ను నడిపిస్తున్నా ఓ మహోన్నతమైన విశ్వమేధస్సు, నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు. ఆ విశ్వ నియమాలు, విశ్వ రహస్యాలు నేను తూచా తప్పకుండా పాటిస్తానని ప్రమాణం చేస్తున్నాను అని మీ జీవితాన్ని గ్రాటిట్యూడ్ తో విశ్వశక్తికి ప్రమాణంతో చెప్పి చూడండి. ఆ నిధి నిక్షేపాలు ఈ ప్రపంచాన్ని చైతన్యపరచడమే కాకుండా సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఏంజల్స్ రక్షణలో ఒక సంపన్నుడు ఎంత గొప్పగా జీవించాలో అన్ని అవకాశాలు మీ వద్దకే వస్తాయి మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి మిరాకిల్స్ ఎన్నో జరుగుతాయి, మీకే ఆశ్చర్యకరంగా ఉంటాయన్నమాట. ధనవంతుడయ్యే అవకాశాల వెల్లువ ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మీ వద్దకే మిరాకిల్స్ జరుగుతాయి, అన్ని సులభంగా తీరిపోతాయి, ఆ స్ట్రెస్ అంతా మాయమైపోతుంది. మీరు మీ కుటుంబ సభ్యులు అంతులేని ఆనందాన్ని పొందుతారు మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు. ఈ కొత్త సంవత్సరంలో ఈ 1వ తేదీన జనవరి 1, 2025 మీ జీవితాల్లో ఎప్పుడు కూడా సంతోషాలు వెల్లు విరవాలని ఒక మహోన్నతమైన విశ్వశక్తికి నాకు ఇచ్చిన జ్ఞానాన్ని మీకు ఇస్తూ ఒక గురువుగా అనంత విశ్వశక్తిని మరలా మీకోసం ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. Thank you everyone. మీకు ఏ ఇష్యూస్ ఉన్నా, పర్సనల్ ఇష్యూస్ ఉన్నా, జాబ్ కోసం కానీ, మ్యారేజ్ కోసం కానీ, విలువైన లైఫ్ పార్ట్నరు, అన్ని గుణగణాలు అద్భుతంగా జీవితాంతం అన్కండిషనల్ గా చాలా వెలకట్టలేని క్యారెక్టర్ కలిగిన వ్యక్తిని కోరుకోవటానికి ఏం చేయాలి గురువు ద్వారా? అలా కోరుకోవచ్చా? ఎస్, ఏదైనా సాధ్యమే. అలా మన ద్వారా మ్యారేజెస్ చాలా మందికి మిరాకిల్స్ జరిగాయి వాళ్ళు కోరుకున్నట్టుగా. అట్లాగే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఫ్యామిలీలో, వాటి గురించి కూడా, ఆ తర్వాత అప్పులు ఎక్కువగా ఉన్నాయి వాటి నుంచి బయటపడటం కోసం కానీ, బిజినెస్ లో లాభాల కోసం కానీ, మానసికంగా ఇంకా అనేక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నా కానీ, దేనికైనా సరే మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా ఏ ఏ విధానానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ కావాలన్నా సరే తెలియకపోతే మీరు ఈ నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మీకు పర్సనల్ క్లాసెస్ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మనం వాట్సాప్ వీడియో కాల్ ద్వారా, లాంగ్ లో ఉన్న వాళ్ళు కూడా మనం పర్సనల్ క్లాసెస్ చెప్తున్నాం. డైరెక్ట్ గా రాగలిగిన వాళ్ళు కూడా రావచ్చు. ముందుగా ఈ నెంబర్ లో కాంటాక్ట్ చేయాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.